నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు
బుద్ధి దయచేయుము.
నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును.
అప్పుడు నా పూర్ణ హృదయముతో దాని ప్రకారం నడుచుకొందును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలానట? ఏం కావాలట చెప్పాలి? ఏం కావాలి? ఎందుకంటే ఒక విషయాన్ని మనం ఒక వాక్యాన్ని విని ఇలా నడవాలన్నది మనం విని బయటికి వెళ్ళి పోంగలోనే ఎవరో ఏదో చెప్తే దాని ప్రకారం వెళ్ళిపోతున్నాం. ఇక్కడ దీవెనిచ్చే వాక్యాన్ని, దేవుని మాట ఏం చేస్తున్నాం? పక్కన పెడుతున్నాం. అందుకని కీర్తనకారుడు అంటాడు, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు
నాకు బుద్ధి దయచేయుము.
ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, ఎవరు చెబితే వాళ్ళ మాటలునే బుద్ధి అయ్యా నాది, ఏదన్నా మంచి కనపడితే దానికి అట్రాక్ట్ అయ్యే స్వభావం అయ్యా నాది, నాకు బుద్ధి కావాలి. ఎట్లాంటి బుద్ధి కావాలి? మిమ్మల్ని అడిగారనుకో, నీకు ఏ బుద్ధి కావాలంటే ఏమడుగుతారు?